అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ప్రాధాన్యమైన తాజా సమాచారాన్ని పరిశీలిస్తే, ఉత్తరాఖండ్లో జనవరి 27 నుండి 31వ తేదీ వరకు జరగనున్న జాతీయ స్థాయి సీనియర్ హ్యాండ్బాల్ పోటీలకు రాష్ట్రం తరపున నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం హుస్సేనాపురం గ్రామానికి చెందిన ఏ జగదీష్ ఎంపికైనట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జగదీష్ను రాష్ట్ర R&B minister BC Janardhana Reddy సతీమణి బీసీ ఇందిరారెడ్డి అభినందించారు. కాగా జగదీష్ జాతీయ స్థాయిలో కూడా ప్రతిభ కనబరిచి రాష్ట్రానికి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా ఇందిరారెడ్డి పేర్కొంటూ జగదీష్కు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.